పాలకూర రోటి పచ్చడి రెడీ. ఈ పచ్చడి చేసే విధానం తెలవాలంటే నా ఛానల్ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ప్లీజ్. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. మనకు ఇంట్లో ఆకుకూరలు కొత్తిమీర, పుదీనా, కరివేపాకులు ఎక్కువ తక్కువ తెచ్చి పెట్టుకుంటాం. అవి అసలు అయిపోవు కూడా. కానీ కరివేపాకునైతే మనం ఎప్పుడైనా సరే కూరలో వేసుకోగానే తీసి పక్కకు పెడతాం. కూరలు వేసినా పప్పులు వేసినా ఇలా ఒకసారి పచ్చడి అన్ని ఆకుకూరలతోటి మిక్స్గా పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం పుదీనా కొత్తిమీర తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పుదీనా కొత్తిమీర తినడం వల్ల చాలా మంచిది కూడా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది ఒకతే వారం రోజుల దాకా కూడా నిల్వ కూడా ఉంటుంది ఈ పచ్చడి ఇలా చేస్తే. నేను గిన్నె పెట్టుకొని దాంట్లో మెంతులు ఒక అర టీ స్పూన్ అన్ని, జీలకర్ర ఒక స్పూన్ అన్ని, ఆవాలు వేసుకొని మంచిగా దోరగా వేపుకున్నా. నాకు పచ్చడికి కావాల్సిన ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం నూనె వేసుకొని మిరపకాయలు అయితే వేపుకుంటున్నా. ఇదైతే మన తాతలు, తాతమ్మ, నానమ్మ కాలంలో, అమ్మమ్మ కాలంలో అయితే ఇట్లనే చేసుకునేది. కాయలు వేంపి మిరపకాయల్ని మాడిచిన కారం కొట్టుకొని రోట్లో పచ్చడి నూరుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది రోట్లో నూరితే. కాకుంటే ఇప్పుడు రోట్లు అవైలబుల్లో లేదు కాబట్టి మిక్సీలలో కొట్టుకుంటున్నాం అందరం అయితే. నాకు కావాల్సిన మిరపకాయలు అయితే ఇలా దోరగా వేపుకుంటున్నాం. మళ్ళీ ఇవి కూడా ఒక సైడ్ తీసి పెట్టుకొని అదే కడాయిలో మనకు ఆకుకూరలకు సరిపడంత నూనె వేసుకుందాము. ముందే తెంపి కడిగి పెట్టుకున్న పుదీనా, కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఇదైతే కాడలతోటే వేసుకుంటున్నా. కొత్తిమీర చాలా మంచిది కూడా తింటే. మనం పచ్చి తినాలంటే అమ్మో అని భయపడతాము, కానీ ఇలా అప్పుడప్పుడు పచ్చళ్ళు చేసుకున్న కొత్తిమీర రైస్ చేసుకున్నా చాలా మంచిది. మనకు లివర్కి మంచిగా పనిచేస్తుంది కూడా, కిడ్నీ, లివర్. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు వేగనిద్దాం. అయితే నేనైతే ఒక 4 పెద్ద టమాటాలు తీసుకున్నా, ఇవి కూడా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుంటూ ఇది మంచిగా వేగిపోయింది కూడా కదా. ఇది ఎక్కువ పెద్దగా వేగవలసిన అవసరం కూడా ఏం లేదు, ఇది మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇవి ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ వేగనిద్దాం. రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకుంటున్నా, పసుపు రెండు కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. టమాటాలు మెత్తబడిపోతే సరిపోతుంది.
టమాటా ముక్కలు మొత్తం ఇలా మెత్తబడిపోయినాయి. ఇప్పుడు దీన్ని దింపి చల్లారబెట్టుకొని మిక్సీ కొట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేంపి పెట్టుకున్న జీలకర్ర మెంతులు ఉన్నాయి కదా, అవి వేసుకుందాము. అలాగే నేను ముందే పల్లీలు వేంపి పెట్టుకున్నా, అందుకే ఈ వీడియోలో కూడా చూపించలేదు. అవి వేసుకుంటున్నా మిక్సీలో. ఎండు మిరపకాయలు ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ అడుక్కున్నాయా లేవా అని ఒకసారి మిక్సీ జార్లో నుంచి మంచిగా కలుపుకుందాం. ఎందుకంటే పల్లీలు వేసినాం కాబట్టి అడుక్కు అడుగు అడుక్కే ఉండిపోతాయి. తర్వాత నేను కావాల్సిన ఎల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నా. ఇది టమాటాలు, పుదీనా, కొత్తిమీరది అయితే ఇది చల్లారిపోయింది కదా, ఇది కూడా మిక్సీలో వేసుకొని చింతపండు, నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నా. ఇది కూడా ఒకసారి మిక్సీ పట్టు. ఫైనల్గా పచ్చడి అంతా అయితే ఇలా నూరుకున్నా. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. ఇలా కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకున్నా నేనైతే. ఆవాలు, జీలకర్ర, కొన్ని కొన్ని మెంతులు, ఎండుమిరపకాయ, ఎల్లిపాయ, కరివేపాకు, పసుపు, ఇంగువ. అప్పుడప్పుడు ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఇంగువ ఫ్లేవరు. ఒకసారి ఇలా కలుపుకొని పచ్చడి వేసుకున్నాను ఇందులో. స్టవ్ ఆఫ్ చేసుకొని అంతా మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మూడు తీర్ల ఆకుకూరలు అయితే వేసుకున్నాం. నెయ్యి వేస్ట్ కాకుండా అన్నీ మంచిగా కలుపుకొని తినొచ్చు. ఆకుకూరలు తిన్న ఫీలింగ్ వస్తుంది. ఆకుకూరలో ఉన్న బెనిఫిట్ మొత్తం మన శరీరానికి కూడా అందుతాయి.
మూడు తీర్ల ఆకుకూరలు అయితే రెడీ అయినాయి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నెయ్యి కావాలనుకున్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు ఇలా కలుపుకొని తిన్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయరు ప్లీజ్, నా ఛానల్ సపోర్ట్ చేయరు.